హనుమంతుడు ఎంత గొప్పవాడని, అతని శక్తులు ఎంత ఉన్నాయో మనకు తెలుసు. హనుమంతుడిని అత్యంత శక్తివంతమైన వ్యక్తి ఒకరు బంధించారు. దాని వెనుక ఉన్న కథ ఏమిటి? ఈ వీడియోలో హనుమంతుడి ఆసక్తికరమైన కథను తెలుసుకుందాం. వీడియోను ప్రారంభించే ముందు దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని కథనాలను రూపొందించడానికి. శ్రీ హనుమంతుడు భగవాన్ శ్రీరాముని భక్తుడిగా కోట్లాది మంది హృదయాల్లో ప్రత్యేక స్థానం కలిగి ఉన్నాడు. ఆయన పేరును ప్రధానంగా రామాయణంలో చోటు చేసుకున్న సంఘటనల సమయంలోనే వినిపిస్తాం. ఈ మహాకావ్యంలో ఆయన పాత్ర ఎంతో కీలకం. అది ఆయన అమోఘ శౌర్యమా, లేక ఆయన అపారమైన భక్తియేనా, లేక ఆయన అపారమైన భక్తియేనా? శ్రీ హనుమంతుడిని రామాయణం వెలుపల ఊహించడం చాలా కష్టం. కానీ శ్రీ హనుమంతుడు భగవాన్ జగన్నాథుడితో కూడా అనుబంధం కలిగి ఉన్నారని మీకు తెలుసా? శ్రీరాముని సేవలో నిండి ఉన్నట్లుగానే ఆయన భగవాన్ జగన్నాథునికి కూడా సేవ చేస్తున్నట్లు విశ్వాసం ఉంది. పురీలోని జగన్నాథ ఆలయం హిందువులకు అత్యంత పవిత్రమైన యాత్రా క్షేత్రాల్లో ఒకటి. ఇది భగవాన్ జగన్నాథుడు, ఆయన అన్నయ్య బాలభద్రుడు, చెల్లెలు సుభద్రదేవికి అంకితం చేయబడింది. ఈ ఆలయం పలు ఆధ్యాత్మిక మరియు రహస్య కారణాల వల్ల ప్రసిద్ధి చెందింది. భగవాన్ జగన్నాథుని విశాలమైన నేత్రములు, కోట్లాది భక్తులను ఆకర్షించే రథయాత్ర, ఇంకా మరెన్నో ఆధ్యాత్మిక విశేషాలు. జగన్నాథుడి మాయలు, మర్మాలతో పాటు పురీలో మరొక ఆశ్చర్యకరమైన హనుమాన్ ఆలయం ఉంది. ఈ ఆలయంలో ఆయనను bedi hanuman అనే రూపంలో చూస్తారు. ఇక్కడ బెడి అంటే గొలుసులు, అంటే ఆయనను ఒక నిర్బంధ స్థితిలో ఉంచినట్లు భావిస్తారు. అత్యద్భుతమైన శక్తితో ప్రసిద్ధి చెందిన హనుమంతుడిని ఈ విధంగా దర్శించడం చాలా విస్మయకరం. ఈ ఆలయంలో ఆయనను దర్యా మహావీర్ అని కూడా పిలుస్తారు. దర్యా అంటే సముద్రం. భగవాన్ జగన్నాథ ఆలయాన్ని సముద్ర అలల నుండి రక్షించే బాధ్యత ఆయనదేనని చెబుతారు. పురాణ కథల ప్రకారం ఈ జగన్నాథ ఆలయం బంగాళాఖాతానికి సమీపంలో ఉండటం వల్ల తరచుగా సముద్రం ముప్పుకు గురయ్యేది. అందుకే శ్రీ హనుమంతుడు తన అమోఘ శక్తితో ఆలయాన్ని కాపాడేందుకు నియమించబడ్డాడు. అయితే ఆయనకు గొలుసులు ఎందుకు వేశారు? ఆలయం మరియు పరిసర ప్రజలకు ఇబ్బందులు కలిగించింది. ఆ సమయంలో భగవాన్ జగన్నాథుడు హనుమంతుడి గురించి విచారించగా ఆయన అయోధ్య వెళ్లిపోయిన విషయాన్ని తెలుసుకుని కోపంగా స్పందించాడు. ఒక ప్రసిద్ధ కథ ప్రకారం హనుమంతుడు పురీని సముద్ర అలల నుండి కాపాడుతున్న సమయంలో ఆయనకు ఆకస్మికంగా అయోధ్యకు వెళ్లి భగవాన్ శ్రీరాముని దర్శించాలనే తీవ్ర కోరిక కలిగింది. ఆపుకోలేని భక్తితో ఎవరికీ చెప్పకుండానే అయోధ్యకు పయనమయ్యాడు. అదే రాత్రి సముద్రం ఉధృతంగా అలలతో విరుచుకుపడి వెంటనే హనుమంతుడిని తిరిగి పిలిపించి ఇకపై తన స్థానం విడిచిపెట్టకుండా ఉండేలా గొలుసులతో నిర్బంధించాడు. అప్పటి నుంచి హనుమంతుడు పురీ నగరాన్ని సముద్రపు ప్రభావం నుండి రక్షించేందుకు అచంచలంగా నిలిచి ఉన్నాడని చెబుతారు.